దేశంలో పద్దెనిమిది ఓటీటీ ప్లాట్ఫామ్స్, పంతొమ్మిది వెబ్సైట్స్ కేంద్రం బ్యాన్ చేసింది. పది యాప్లు, యాభై ఏడు సోషల్ మీడియా ఖాతాలను బ్లాక్ లిస్ట్ లో చేర్చింది.
కరోనా పరిస్థితుల తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఓటీటీ ప్లాట్ఫామ్స్ వినియోగం భారీగా పెరిగింది. ఈ స్థాయిలో ఆదరణ దొరికేసరికి కొన్ని ఆన్లైన్ వేదికలు హద్దుమీరుతున్నాయి, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నాయి. దాంతో రూల్స్ బ్రేక్ చేస్తున్న ఓటీటీ ప్లాట్ఫామ్స్ పై కేంద్రం కొరడా ఝుల్పించింది. అశ్లీల కంటెంట్ ను ప్రసారం చేస్తున్న ఆన్లైన్ వేదికలకు కేంద్రం ఝలకిచ్చింది. దానిలో భాగంగా అసభ్యకరమైన అశ్లీల కంటెంట్ ను ప్రోత్సహిస్తున్న పద్దెనిమిది ఓటీటీ ప్లాట్ఫామ్స్ పై అలాగే పంతొమ్మిది వెబ్సైట్లపై కేంద్ర ప్రభుత్వం వేటు వేసింది. ఆయా ఓటీటీలు, వెబ్సైట్లపై నిషేధం విధిస్తున్నట్టుగా కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే మరో పది యాప్లు, యాభై ఏడు సోషల్ మీడియా ఖాతాలను బ్లాక్ చేసినట్టు వివరించింది. ఈ ప్లాట్ఫామ్స్ అన్ని అసభ్యకరమైన కంటెంట్ తో పాటు కొన్ని సందర్భాల్లో పోర్నోగ్రఫీ కంటెంట్ ను కూడా పబ్లిష్ చేస్తున్నాయని పేర్కొంది. ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ వెబ్సైట్లపై పోస్ట్ చేస్తున్న కంటెంట్ చాలా అసభ్యకరంగా, అశ్లీలంగా, స్త్రీలను అవమానపరిచే విధంగా ఉందని గుర్తించామని వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని పలు మంత్రిత్వ శాఖలు, విభాగాలు, మీడియా, వినోదరంగం, మహిళలు, పిల్లల హక్కులకు సంబంధించిన నిపుణులతో చర్చించిన తర్వాతే ఈ కీలక నిర్ణయం తీసుకున్నామని సమాచార మంత్రిత్వ శాఖ వివరించింది.